లెస్ 10 లక్షల రూపాయలు అంటే మనం దాని మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. కాబట్టి మనకు టోటల్ గా అవసరమైన బర్డెన్ అవుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక చిన్న లోపల షెడ్ నిర్మాణం కానివ్వండి వస్తుందా ఎంటర్ప్రెన్యూర్కి, సో that activity కొంచెం ఇంట్రెస్ట్ గా నడుపుకోవడానికి, తర్వాత ఆ యొక్క యాక్టివిటీ ముందుకు తీసుకెళ్ళడానికి అతనికి అవకాశం ఉంది. ఎవరు మనకు 18 ఇయర్స్ మనకు పైబడి ఉండాలి. తర్వాత మొన్నటి వరకు కూడా 8 క్లాస్ మినిమం స్టాండర్డ్స్, ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు, చదువుకోకపోయినా పర్వాలేదు. ఈ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇది ఎక్కడ పేపర్ వర్క్ లేదు, కంప్లీట్గా ఆన్లైన్. అందుకే మనం చాలా మంది బెనిఫిషరీస్కి రీచ్ అవుట్ కాలేకపోతున్నాం. వాళ్ళకి చాలా మందికి తెలియదు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవడం ఏంటి, లేకపోతే ఆన్లైన్లో మనం ఈ యొక్క బెనిఫిషరీ అప్లై చేసి ఆ సంబంధించిన ఈ అప్లికేషన్ ఆయన బ్యాంక్ మేనేజర్కి చూడాలన్నా కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు మేనేజర్లకు కూడా అవగాహన లేదు. ఎందుకంటే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ వచ్చిందంటే ఆయన మెయిల్ చూసుకొని నాకేం రాలేదు సార్ అంటారు. ఆయనకు PMFME పోర్టల్లో వాళ్లకు సపరేట్గా యూజర్ ఐడి, పాస్వర్డ్స్ ఉంటాయి. ఆ విషయం కూడా చాలా మంది మేనేజర్లకు తెలియదు. దానివల్ల ఏమవుతుందంటే గ్యాప్ వస్తుంది. అందుకనే మొదట్లో మేము ఎల్డిఎం గారి చేత, డిడిఎం గారి చేత త్వరలో బ్యాంక్ మేనేజర్స్ కి లోకల్ గా ఎక్కువ మంది బ్యాంక్ మేనేజర్లు ఎవరైతే ఈ పొటెన్షియల్ ఏరియాస్ లో ఉంటారో వాళ్ళకు కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం కండక్ట్ చేయబోతున్నాం. అప్పుడు వాళ్ళకు ఈజీగా ఉంటుంది. సో వాళ్ళకు యూజర్ ఐడి, పాస్వర్డ్స్ అన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో ఉంటాయి. మనం ఎక్కడ చెప్పకూడదు. ఎందుకంటే అతను ఫిట్టింగ్ కండిషన్ లో ఉంటే అతను ఓకే చెప్పిన వెంటనే మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఆయనకు నేరుగా ఆ సంబంధిత సబ్సిడీ అమౌంట్ రిలీజ్ చేస్తారు.
అలాగే మెప్మా సిబ్బందికి, అలాగే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లోని ఐపీఓస్కి ఈరోజు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యాక్టివిటీస్ మీద చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ready to eat, ready to cook అనే రెండు రకాలుగా మనం ఈ ఫుడ్ ప్రాసెసింగ్లోని ఈ ఆహార పదార్థాలని వర్గీకరించవచ్చు. ముఖ్యంగా తినడానికి సిద్ధంగా ఉండేవి, అలాగే వండడానికి సిద్ధంగా ఉండేవి. ఏ విధంగా మనం ఈ Prime Minister Formalization of Micro Food Enterprises అనే పథకం కిందకి తీసుకురావచ్చు, అలాగే ఏ విధంగా అయితే వాటిని మనము సబ్సిడీలను ఈ యొక్క కొత్తగా స్టార్ట్ చేస్తున్న ఎంటర్ప్రినర్స్కి, అలాగే కొద్దిగా మొదలుపెట్టి వాళ్ళకు హై ఎండెడ్ మెషినరీస్ ఇవ్వడానికి ఈ యొక్క పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ ద్వారా 35% సబ్సిడీతో 10 లక్షల రూపాయలు మించకుండా రాయితీలు అందించడానికి జిల్లాలో కొత్తగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం ఉద్దేశంతో ఈరోజు ఫీల్డ్ ఫంక్షనరీస్కి అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి మరింత అవగాహన కల్పించడం వల్ల తద్వారా మొత్తంగా వారి యొక్క లబ్ధిదారులకి వీరు అవగాహన కల్పించి వారిని ఎక్కువగా ఈ ఫోల్డ్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి ఈరోజు పెద్ద ఎత్తున డిఆర్డిఏ ఫీల్డ్ సిబ్బంది, అలాగే మెప్మా ఫీల్డ్ సిబ్బంది వచ్చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ఈరోజు ఒకరోజు శిక్షణ కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ధన్యవాదాలు.